హాయ్ అండి, welcome to our channel. ఇది చూడండి ఒకసారి, కిచెన్ నుంచి వచ్చిన ఉల్లిపాయ పొట్టు ప్లస్ బనానా పీల్స్ ముక్కలు ముక్కలు చేసి కొంచెం బెల్లం ముక్క, ఒక 2 ఇంచెస్ బెల్లం ముక్క యాడ్ చేసి 3-4 డేస్ అవుతుందండి. ఇది నేను వాటర్ ఇట్లా పెట్టేసిన, ఇట్లా అయిపోయింది అనమాట లిక్విడ్ ఇది. దీన్ని మనం జల్లెడతోని వాటరు చూడండి, ఓకే, ఇది తీసిన కదా, ఇది చూడండి ఎంత ఏం స్మెల్ ఏం లేదండి, మరి బ్యాడ్ స్మెల్ ఏం లేదు. ఆనియన్ మక్కిన వాసన వస్తుంది అంతే. ఈ బనానా తొక్కలు ఇవి. ఓకే, ఓకేనా. ఇప్పుడు ఇది మనం మొక్కలకు ఇచ్చుకుందాము వాటర్లో కలిపి, ఎందుకంటే మొక్కలు ఒకసారి చూపి ఎండిపోయి ఉన్నాయి కదా అన్నీ, ఇట్లా వాటర్లో కలిపి చూడండి. 2 బకెట్లకైతే వేసుకున్నా, మొత్తం లిక్విడ్ని 2 బకెట్స్కి వేసుకున్నా. 20 లీటర్స్ బకెట్ కదా ఇవి. మంచిగా కలుపుకొని ఒకసారి చూడండి, నా మొక్కలు అయితే మరీ పచ్చిగా లేవండి, ఎండిపోయే ఉన్నాయి. ఈ మధ్యలో వాటర్ పోయలేను నేను, కొంచెం తడిపొడిగా ఉన్నాయి. ఇక్కడ సైడ్ అయితే మొత్తం ఎండిపోయి ఉన్నాయి ఇంకా. అయ్యో, ఇట్లా ఎండిపోయి సైడ్కి వచ్చేస్తుంది మట్టి. అయ్యో, మొత్తం మనము లిక్విడ్ ఇచ్చినప్పుడు కంప్లీట్గా డ్రై అయి ఉండాలన్నమాట మొక్కలు. అట్లయితే మనం మంచిగా రూట్స్ డైరెక్ట్ తీసుకుంటాయి, లేకపోతే వేస్ట్ అయిపోతుంది. ఆల్రెడీ పచ్చిగా ఉంటే కింది నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అట్లనే నేను ఒక 2 డేస్ వాటర్ ఇయ్యను అనమాట. లిక్విడ్ ఇచ్చే ముందు 2 డేస్ వాటర్ ఇవ్వకుండా ఉండి అప్పుడు లిక్విడ్ ఇచ్చుకుంటా. మీరు కూడా ఈ టిప్ ఫాలో అయితే మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఇక మొత్తం డ్రై అయిపోయింది చూడండి. అట్లనే మొక్క ఏమీ ఎండిపోదు, కొంచెం మట్టి కంప్లీట్గా కొంచెం ఇట్లా అవుతాయి ఆకులు. చూస్తారా, మొత్తం డ్రై అయిపోయినాయి. ఓకే, ఇప్పుడైతే లిక్విడ్ ఇచ్చుకుంటాను నేను. ఈ బకెట్ అక్కడ తీసుకురావా, మరీ ఎక్కువ ఏమి కొంచెం కొంచెం, మరి కింద నుంచి పోయేటంత ఇస్తే వేస్ట్ అయిపోతుంది అంతా. అక్కడ పెట్టుకో. ఇందాక వాటర్ ఇచ్చింది మా ఆయన. ఇగో టమాటా ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది, ఇంకో పిందెలు కూడా స్టార్ట్ అయినాయి మనకు. చాలా హెల్దీ అండి ఈ లిక్విడ్. 3-4 డేస్ ఇంకా బియ్యం కడిగిన కడుగున్నా అట్లా నానబెట్టుకుంటే ఇంకా మంచిది.
చూడండి ఈ మొద్దు చూడండి ఎంత ఉంది. 50 రూపీస్ టబ్లో ఇప్పుడు 3-4 అయినాయి అని చెప్పినాను మీకు ఆల్రెడీ నేను. మస్క్ మిలను ఇది అదే చెట్టు, మస్క్ మిలన్ చెట్టు అనమాట. ఒక 50 రూపీస్ టబ్ ఇది అంతే. చూస్తారా, ఇక్కడ సైడ్ కూడా ఇచ్చుకుందాం మనం. ఇది దవనం, ఇది బ్రింజాల్. చూడండి మొత్తం ఎండిపోయింది చూడండి సైడ్లకు మొత్తం. ఇది బోన్సాయి మర్రి, తులసి. మల్లె, బ్రింజాల్. చూడండి వంకాయ, పుంటికూర నాటుకున్నా కదా ఆ రోజు, చూడండి స్టార్ట్ అయింది చిగుర్లు. పచ్చిమిర్చి చెట్టు, గులాబీ మొక్క మనం పెట్టుకున్నాం కదా మొన్న. ఇక్కడ చూడండి మొగ్గ స్టార్ట్ అయిపోయింది కదా, పింక్. పచ్చిమిర్చి ఇంకొకటి, కొత్తిమీర, టమాటా, స్వీట్ పొటాటో ఉంది దాంట్లో, లిల్లీ. ఓకే, ఇక్కడ బీర ఉంది చూడండి, బీర పువ్వులు అవుతున్నాయి. ఇక్కడ బీర కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఓకే, ఇట్లా చిన్న చిన్నగా ఫ్రీ కదండి, ఇంట్లో వచ్చిన వేస్టేజ్తోని మనం లిక్విడ్ చేసుకొని మొక్కలకి ఇస్తే హెల్తీగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. కుంటుపడ్డట్టు ఉండకుండా, చిన్నగా కాకుండా, కాయలు చిన్నగా కాకుండా పెద్ద కాయలు మంచిగా వంకాయలు అయినా ఏవైనా మంచి పెద్ద పెద్ద సైజులో అవుతాయి, హెల్తీగా ఉంటాయి మొక్కలు, పురుగు పట్టకుండా ఉంటాయి. ఓకేనా. ఇది అంజీర్ చూడండి, సైడ్ నుంచి వస్తున్నాయి మళ్ళీ. ఓకే, సైడ్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి, పైన కట్ చేసిన నేను వేసుకుంటాను అనమాట అన్నిటికీ. ఓకేనా. ఇప్పుడు పెట్టుకున్న పచ్చిమిర్చి వాటికి ఇవ్వలేదు ఇంకా నేను వాటర్. ఇది చూడండి ఒకసారి ఎంత లావు ఉంది ముద్దు. ములగ అండి, ములగ చెట్టు, ములక్కాయలు ఉన్నాయి ఆల్రెడీ దీనికి.
ఓకే, నేనే చెప్పుకొని నేనే తీస్తున్నా కాబట్టి ఇట్లా వస్తుంది, ఏమనుకోవద్దండి. ఏదైనా సజెస్ట్ చేసేది ఉంటే చేయండి, నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఓకేనా? ఇక ములగ, ఇది ఇంకొక ములగ. 3 ములగ చెట్లు ఉన్నాయి. ఒకటి కాకపోతే ఒకదానికి నాకు ములగకాయలు కంటిన్యూస్గా అయితేనే ఉంటాయి. పూత స్టార్ట్ అయిపోయింది ఇక్కడ, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి ఇవి, ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి ఇంకొకటి చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయిపోయినాయి పూతతో పాటు. అసలు అందనంత హైట్లో అవుతాయండి. ఇక్కడ చూడండి ఎంత హైట్ వెళ్ళిపోయింది చూడండి చెట్టుకు పైకి. ఓకేనా? మీరు కూడా ఇట్లా లిక్విడ్ తయారు చేసుకోండి ఇంట్లోనే ఫ్రీగా, ఖర్చు లేకుండా. కొంచెం ఓపిక చేసుకొని మొక్కలకి ఇస్తే హెల్తీగా పెరుగుతాయి మీ మొక్కలు. ఎట్లాంటి ఫెస్టివల్ బయట నుంచి తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పటి వరకు నా మొక్కలకు నేను బయట నుంచి ఏ మందు తీసుకొచ్చి చేయలేదండి, కంప్లీట్గా ఇంట్లో తయారు చేసుకునే అని ఇప్పటికి చాలాసార్లు చెప్పిన మీతో, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇంట్లో ఉన్న వాటితోనే మన మొక్కలను కాపాడుకోవచ్చు, మనం హెల్తీ ఫుడ్ తినొచ్చు, healthy vegetables. Please subscribe my channel. ఏదన్నా సజెస్ట్ చేసేది ఉంటే చేయొచ్చు, నాకు తెలిసినంత వరకు షేర్ చేసుకుంటున్నా నేను. Please subscribe my channel. Thank you. Bye.